చెప్తావు? ఇగో ఇక్కడ ఈయన వీళ్ళకి ఏం సమాధానం చెప్తావు? చూడు రాసుల కుప్పలు చూడు, తడిసినాయి అన్నీ. ఏం సమాధానం చెప్తారు ఈరోజు? రైతన్నలు అల్లాడిపోతుంటే రైతన్నలు ఏం బతకాలనా చచ్చిపోవాలనా తెలంగాణలో? తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైన్లంటే ఒక రాష్ట్ర స్వప్నం కోసం అనుకుంటా. నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఆరు వందల మంది బలైన్లంటే ఈ రాష్ట్ర స్వప్నం కోసం అనుకుంటా. మరి ఇప్పుడు ఎవని కోసం చావాలి, ఎందుకోసం చావాలి? దీనికి సమాధానం ఉందా? లేదు కదా. మన దగ్గర ఎందుకు సమాధానాలు ఉంటాయి? ఉండయి. తెలంగాణ రాష్ట్రంలో ఇంత జరుగుతూ ఉంటే కనీసం మళ్ళీ ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు తిన్న దొంగలేలు, ఏడు వేల కోట్లు ముంచుకు దో దోసుకొని తిన్న దొంగలేలు, డైరెక్ట్గా చెప్తున్నా, వీళ్లకు కొంచెం కూడా మానవత్వం లేదు రైతుల పట్ల. అరే రైతన్న ఏడుస్తూ ఉంటే రెండు కాళ్ళ మీద పడితే ఆ బాధ ఎట్లుంటుంది? ఓ తల్లి, యాభై రెండేళ్ల వయసు ఉంటుంది వాళ్లకు, దంపతులు ఇద్దరు బిడ్డల పెళ్లిళ్ళు చేసిర్రట, మూడు ఎకరాల భూమి తీసుకున్నారట, కౌలు చేసిర్రట, పండించిల్లట, కొనుగోలు కేంద్రాల దగ్గర తడిసిపోయిందట. అవత్తే కనీసం అప్పులు తీరితే పెళ్లి చేసిందని వాళ్లకు దిక్కు దివాన లేదు. పాప ముసలోళ్ళు ఇద్దరు ఆడ బట్టి కళ్ళం కాడ దాన్ని మొత్తం దగ్గరికి అంటా ఉంటే ఎంత ఎంత బాధ అనిపిస్తుందండి. నేను ఏమంటున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం తిడతలేను, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏం విమర్శిస్తలేను, మంచి చెప్తున్నా. ఇప్పుడు రేవంత్ రెడ్డికి నాకు గెట్టు పంచాయతీ లేదు, రేవంత్ రెడ్డికి నాకు జాగల కన్నో లేకపోతే ఇంకో కాడ లేదు. నేనేమంటున్నానంటే నీ ప్రభుత్వం బలంగా ఉండాలి అంటే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం బలంగా ఉండాలంటే వీటి మీద సమీక్ష చేయాలి. గా ప్రశాంత్ పిల్లగాని దగ్గర పోయేస్తే ఎంత మంచిగుండు, వాళ్ళ కుటుంబానికి భరోసా ఇచ్చి చనిపోయిండు, కోటి రూపాయలు ఇస్తే తప్పే ఉన్నది, మా పైసలే, నీ పైసలు ఇయ్యంటలేం. వాళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే ఏమైంది? గా చిన్నారు ఇద్దరు చిన్నారులు వాళ్ళ ఒంటి మీద పండ్లఘాటు ఉన్నాయని వాళ్ళ తల్లిదండ్రులు కన్నీళ్లు పెట్టుకుని మొత్తుకున్నారు అప్పట్లో లైవులలో. వాళ్ళ గురించి పోయి పరామర్శిస్తే ఏమైంది? ఇప్పుడు నిన్నటికి నిన్న నిర్మల్లా వాళ్ళు మళ్ళా ఆ పిల్లర్లకు అస్వస్థ గురైలు, దాని గురించి పోయి పరామర్శిస్తే ఏమైంది? విపక్షంలో ఉన్నప్పుడే అరరర డూమ్ డాక్ జుక్ జుక్ ఇంతే డామ్ డీమ్ డామ్ లేదు, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఏది జరగకపోయినా మరి ఇప్పుడు సోషల్ మీడియా చచ్చిపోయిందా లేకపోతే ఇంకేమన్నా రెస్ట్ ఇన్ పీస్ అయిందో ఏమైందో నాకైతే తెలియదు, కానీ లేదు ఇప్పటి వరకు అయితే అవన్నీ కనబడతలేవు ఇక్కడ. తెలంగాణలో రైతులుగా చూడరు, సర్కారు చోద్యం, తడిసిన ధాన్యం, కాంటా పెట్టులు లేదు, కొనులు లేదు, రాష్ట్రంలో ఎక్కడి ధాన్యం అక్కడే, కొనుగోలు కేంద్రాలలో తడిసిన ధాన్యం, కండ్ల ముందు వరదకు కొట్టుకుపోయిన వడ్లు, పలు జిల్లాలలో దయనీయంగా రైతుల పరిస్థితి, కన్నెత్తి చూడని అధికారులు, ప్రజాప్రతినిధులు, సకాలంలో కొనకపోవడంతోనే ఈ దుస్థితి. కేంద్రాలలో పేరుకుపోతున్న ధాన్యం కుప్పలు, ఏడు వేల నూట నాలుగు కేంద్రాలు ఏర్పాటు చేసినట్టుగా ప్రకటన. ఇప్పటి వరకు రెండు వేల నాలుగు వందల ఎనభై కేంద్రాలలో కొనుగోలు, పది రోజులుగా కేంద్రాలలోనే రైతుల పడిగాపులు.
రెండు వేల రెండు వందల ఎకరాలలో పంట నష్టం. వ్యవసాయ శాఖ ప్రాథమిక అంచనా, బాధిత రైతుల వివరాలు సేకరించాలి. రెండు మూడు వారాలలో రెండు మూడు వారాలు అకాల వర్షాల ముప్పు, నష్టం లేకుండా చర్యలు తీసుకోవాలి. అధికారులకు మంత్రి తుమ్మల ఆదేశం. ఉన్నాడా వ్యవసాయ శాఖ మంత్రి? ఎవరికన్నా తెలుసా ఆయనే? తుమ్మల నాగేశ్వరరావు అట తెలుసా ఆయనే? ఎప్పుడన్నా చూసిర్రా మీరు? గత ప్రభుత్వం కాదు, ఇప్పుడు తెలంగాణలో మంత్రులు ఎవరో తెలుసా తెలంగాణ ప్రజలకు? తెలియదు. ఆ అట్టున్నాయి ఇలా మొక్కలు. అయ్యో, పంట ఎండి గుండె పగిలి రైతు ఆత్మహత్య. చెప్పు, ఎవడి బాధ్యత? ప్రభుత్వ హత్యలు ఇవన్నీ. ఇవన్నీ ప్రభుత్వ హత్యలు, ప్రభుత్వం చేయించిన హత్యలు. ఇక చూడు, మార్కెట్కు తేవద్దు, కొనుగోలు కేంద్రాలకు పోయి అమ్ముకోండి. ధాన్యంపై జనగామ మార్కెట్ కమిటీ ఉచిత సలహా. ముఖ్యమంత్రి రేవంత్ చెప్పిన ఫలితం శూన్యం. మార్కెట్కు నిరవధికంగా సెలవులు, కాంటాలు బంద్. ఇక దుకాణమేం వచ్చాయి, ఇక మార్కెట్ యార్డ్ ఎందుకు ఇక మనకు? ఆహా, మార్కెట్ యార్డ్ ఎందుకు అంటున్నా నేను. మార్కెట్ యార్డ్ ఎందుకు ఇక? తెలంగాణలో ప్రజలను మోసం. ముఖ్యమంత్రి మాట విలువే లేదు. ఆయన ఎప్పుడు పార్టీ మారతాడో ఏమైపోతాడో అని వాళ్ళే ఆలోచిస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ బిడ్డలారా గింత ఘోరమా? అరే ఏంది భయ్, ఎవడి పాలైంది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, దొంగల రాజ్యం ఆంధ్రోళ్ళ రాజ్యం అయిపోయింది ఇవాళ తెలంగాణ. వాళ్ళ గురువుగారి ఆదేశాల మో ఆ పేరు మీద నడుస్తుంది తెలంగాణలో. ఇంత దారుణమైన పరిస్థితి. ఇక ఏం మాట్లాడుకుందాం మనం? తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి ఆలోచించుడు. రైతుల బతుకులు ఆగమైపోతా ఉంటే ఇతర రాష్ట్రాలల్లో కాంగ్రెస్కు ఓటేయండి అని ప్రచారం చేస్తాడు సార్. ఇక్కడ రైతులు చచ్చిపోతుర్రా, విద్యార్థులు చచ్చిపోతుర్రా నాయన అంటే కొంచెం కూడా శివునెత్తురు లేకుండా పోయిన అయిపోయిన పరిస్థితి. గింత ఘోరమా? గిదా మనం అనుకున్నది. ఇందుకోసమా తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఏంది పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలతో ఈ రాష్ట్రాన్ని తెచ్చుకొని దాదాపుగా ఎనభై వేల మందికి సంబంధించి ఒంటి మీద లాఠీ దెబ్బలతోని దాదాపుగా ఇరవై వేల మందికి పైచిలుక పోలీస్ స్టేషన్లలో ఉండి ఎంతో మంది జీవితాలు ఆగమైపోయి ఎంతో మంది బ్రతుకులు రోడ్డు మీద పడి ఇప్పటికీ కనీసం తినడానికి తిండి లేక పుట్టబట్టుకొని తిరుగుతున్న వాళ్ళు కోకొల్లలుగా లేరా? వాళ్ళ పరిస్థితి ఏంది ఈరోజు? దీనికోసమా మనం తెచ్చుకున్నది? ఎందుకు? ఏది పంట ఎండిపోయింది చచ్చిపోవాలి, ఉద్యోగం రాలే చచ్చిపోవాలి, గిదా మనం తెచ్చుకున్నది. ఎంత నీచమైన పరిస్థితి అండి ఇది. ఇక దీని గురించి మాట్లాడితే ఏ రంజిత్ ప్రభుత్వాన్ని విమర్శిస్తుండు. నాకేం అవసరం నీ ప్రభుత్వాన్ని విమర్శించడు? ఏమన్నా నన్ను గిట్టు పంచాయతీ ఉన్నదా? నీతో నాకేం పంచాయతీ? నీ ప్రభుత్వం అయితే నీ ప్రభుత్వాన్ని నీ దగ్గరనే మనిషి జేబులో పెట్టుకో. ఇది తెలంగాణ. నాలుగు కోట్ల మంది కళల సౌధం మీద ఏర్ప